శ్రోతలందరికీ నా నమస్కారం. ఇది Padyallo Jeevitam 4వ భాగం. ఈరోజు మనం వినబోతున్న పద్యం కుమార శతకం నుంచి. సంతృప్తి మనసుకు శాంతిని ప్రసాదించే గొప్ప గుణం మరియు లక్షణం. పారంపర్య తెలుగు పద్యంలో ఇలా చెబుతారు. వగవకు గడిచిన దానికి బొగడకు దురాత్ములనెప్పుడు, పొసగని పనికై యొగి దీనత నొందుకుమి, తగ దైవగతిం బొసంగు ధరణు కుమార. ఈ పద్యం ఎంత చిన్నదైనా మన జీవితానికి ఎంతో దిశానిర్దేశనం చేస్తుంది. వగవకు గడిచిన దానికి అంటే అయిపోయిన పని గురించి చింతించవద్దు. గతం గురించి బాధపడుతూ ప్రస్తుతాన్ని కోల్పోవద్దు. బొగడకు దురాత్ములనెప్పుడు అంటే చెడ్డవాళ్లను పొగడవద్దు. వాళ్లతో నడవడం, వాళ్లను అనుసరించడం మన మంచితనాన్ని దెబ్బతీస్తుంది. పొసగని పనికై యొగి దీనత నొందకు అంటే నీకు సాధ్యం కాని పని కోసం దుఃఖించవద్దు. మన పరిమితులను తెలుసుకోవడం ఒక జ్ఞానము, ఒక విచక్షణ. తగ దైవగతిం బొసంగు ధరణు కుమార. ఇది పద్యంలో అతి అందమైన భాగం. దేవుడు నీకు ఇచ్చింది నీకు తగినదే, దాంట్లో సంతోషంగా సంతృప్తిగా ఉండు. అదే మనసుకు శాంతి. నేటి కాలంలో మనం ఎక్కువగా గతాన్ని గురించి ఆలోచిస్తుంటాం, బాధపడుతూ ఉంటాం. ఇతరులను చూస్తూ అసంతృప్తి చెందుతాం. మనం చేయలేని పనుల గురించి బాధపడతాం. కానీ ఈ చిన్న పద్యం చెప్తున్నది ఏంటంటే, మన మనసు సంతోషంగా ఉండాలి అంటే సంతృప్తి అనే మంచి గుణం అవసరం. మనకు ఉన్న దాంట్లో ఆనందం, నిరాశలు లేకుండా జీవించటం, దేవుడు ఇచ్చిన దానిని భగవత్ ప్రసాదంగా చూడడం, ఇవి మనసుకు సంతోషాన్నిచ్చే గుణాలు. ఈరోజు మనం ఒకసారి ఆలోచిద్దాం. నేను కోల్పోయిన దానిపై ఎక్కువ ఆలోచిస్తున్నానా? లేక నాకు ఉన్నదానిపై కృతజ్ఞతతో ఉన్నానా? ఇది Kathaprayaanam, Padyallo Jeevitam. మరో పద్యం మరో పాఠంతో త్వరలో కలుద్దాం.